అందరికీ శనార్థులు, ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇవాళ మీకోసం ఓ గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చిన, గదేందో చూడుర్రి. అవునుల్లా, దొంగతనానికి పోవటానికి మీరు ఏం ప్లాన్ చేసుకొని పోతారు? ఏ దొంగతనం చేసటానికి కూడా ప్లాన్ కావాలనా అంటారు కావచ్చు, కానీ దొంగతనం చేసటానికి కూడా ప్లాన్ కావాలి. అవును మరి, దొంగతనం చేయాలనుకుంటే అదృష్టం కలిసి రావాలి, లేకుంటే ఇగో గిట్లనే అవుతుంది. అవునా, ఎట్లయితుంది అని అంటారు కావచ్చు. ఇగో గీ వీడియో చూడుర్రి, మీకే తెలుస్తుంది. దొంగతనాలకు సంబంధించి మస్తు వీడియోలు వైరల్ అవుతాంటాయి. గసొంటి వీడియోనే ఒకటిగిప్పుడు బాగా చక్కర్లు కొడుతుంది. దొరికితే దొంగ, దొరక్కుంటే దొర అనుకున్నాడే ఏమో గీ అన్న. ఓ ముహూర్తం చూసుకొని మరి దొంగతనానికి పోతే గాషారం మంచిగా లేక అడ్డంగా బుక్ అయిండు. గీ వీడియోను చూసినోళ్ళకైతే నవ్వు ఆగుతలేదు. ఇక గీ అన్న దొంగతనం చేసటానికి పోయిన తీరు, గా అన్నకు దాకిన ఎదురు దెబ్బలు ఏందో ఓ పారి పురాగా చూద్దాం పార్రి. గీ అన్న దొంగతనం చేసి ఇక అక్కడి నుంచి పారిపోదామని అనుకున్నాడు. కానీ ఇక ఓటెన్ కోటి నవ్వు తెప్పించేటట్టే అవుతున్నాయి. గీ వీడియో చూసినాక మస్తు నవ్వుకుంటుర్రు. దొంగ గా స్కూటర్ మీద అత్తున్నట్టు వీడియోగా అనిపించింది. ఇక గా అన్న కళ్ళు దుకాణం బయటున్న ఓ పెద్ద బాక్స్ మీద పడ్డాయి. ఇక గా అన్న తెలివినంత వాడి గా బాక్సును తీసుకొని స్కూటర్ మీద పెట్టుకుండు. కానీ గైన తప్పించుకోవటానికి స్కూటర్ను స్టార్ట్ చేయంగానే గైన బ్యాలెన్స్ తప్పిపోయింది. ఇక గా స్కూటరు బాక్సు రోడ్డు మీద పడ్డాయి. ఇక భయంతో దొంగ జల్దీ మళ్ళా అన్ని చదురుకున్నాడు. కానీ మళ్ళా స్కూటర్ కింద పడ్డది. గా దొంగ ఏదో రకంగా స్కూటర్ తీసుకొని పారిపోవటానికి చూస్తాడు. కానీ కొద్దిగా దూరం పోయినాక బండి స్లిప్ అయ్యి రోడ్డు మీద పడతాడు. అటు దొంగతనం చక్కగా రాలేదు, ఇటు పారిపోవుడు చక్కగా రాలేదు. ఆఖరికి గా అన్న ఇక స్కూటర్ను అక్కడనే ఇడిచిపెట్టి ఖాళీ చేతులతోటి బిత్తురు సూపులు చూసుకుంటా ఇక ఆడనే ఉంటే నా పని అవుతుంది అన్నట్టుగా చక్కగా బాట అందుకొని పోయిండు. ఇక గీ వీడియో మీద నెటిజన్లు నవ్వుల కామెంట్లు పెడుతున్నారు. గా దొంగకు ఎవరి శాపమో తలిగిందని ఒకైనంటే, గప్పుడే ఇంకొకైనే ఒక్క రోజులనే ఒక్కలకు గింత షెడు ఎట్లా జరుగుతుందని రాసిండు. ఇక ఇంకోలుండి గీ దొంగకు మస్తు చెడ్డ విషయాలు జరుగుతున్నాయని కామెంట్లు పెట్టిర్రు.